కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయ ప్రాంగణంలో బుధవారం సాయంత్రం ఆరు గంటల నుండి యోగా శిక్షణ యోగా గురువు యోగాచార్య అశోక్ ఆర్య ప్రారంభించారు. ఈ సందర్భంగా యోగా గురువు మాట్లాడుతూ యోగా చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, యోగాతో దీర్ఘకాలిక వ్యాధులను దూరం చేసుకోవచ్చని అన్నారు. మొదటి రోజు యోగా శిక్షణకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్వాస తీసుకోవాలి, వదిలేయాలి. తీసుకునే శ్వాస ఎక్కడెక్కడ వెళ్తుంది? లంగ్స్ లో వెళ్తుంది, బ్రెయిన్స్ లో వెళ్తుంది. మామూలుగా ఉన్నప్పుడు అందాల్సిన శ్వాస అందదు, కొందరైతే ఇలాగే ఉండిపోతారు. ఏ విధంగా అయితే ఫ్యాన్ గాలికి దుమ్ము లేచిపోతుందో అదే విధంగా మనం తీసుకునే శ్వాస కూడా లోపల ఉన్న వికారాలన్నీ లంగ్స్ లో ఉన్న దుమ్ము ధూళి తొలగిపోతుంది వదిలే శ్వాస. ఇంకా శరీరంలో ఉన్న కణం కణంలో ఉన్న ఏదైతే మురికి ఉంటుందో, బాడీలో ఉన్న ఆర్టరీస్లో ఉన్న ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ బ్లడ్ సర్క్యులేషన్ తోటి, పంపింగ్ తోటి విసర్జక వ్యవస్థ ద్వారా కిడ్నీల ద్వారా శుద్ధి అయి బయటికి వెళ్ళిపోతుంది. అందుకే ఈ ప్రాణాయామాలు చేయాలి. గాలి కొట్టనిదే, నీళ్లు కొట్టనిదే శుద్ధి అయితే ఎక్కడైనా గాలి వీస్తుంది బాగా, దుమ్ము ధూళి లేచిపోతుందా లేదా? అదే విధంగా ప్రాణాయామం, ప్రాణం అంటే గాలి, ఆ గాలిని నియమ పద్ధతిలో తీసుకోవడం వదలడాన్ని ప్రాణాయామం అంటారు. ఇలా ప్రాణాయామం చేయడం వల్ల మన వికారాలన్నీ తొలగిపోతాయి, మానసిక శారీరక వికారాలన్నీ లేచిపోతాయి, జన్మ జన్మల వికారాలన్నీ పోతాయి, ఆత్మశుద్ధి అవుతుంది. కానీ ఎవరైతే చెయ్యరో వాళ్ళకు ఆట అడుగు అడుగున ఆటంకాలు వస్తాయి. అందుకే ఈ రోగాలు, హాస్పిటల్ అవసరం లేదు. ఇలా రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు.